హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు Chikkadpalliలో ఉన్నటువంటి అష్టలక్ష్మి సిల్క్స్లో ఉన్నాము. సో నిన్న మొన్నటి వరకు అయితే ఆషాఢం సందర్భంగా మంచి ఆఫర్స్ ఇస్తూ వచ్చారు. ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అవబోతోంది. సో ఈసారి కూడా మంచి శారీ కలెక్షన్, బెస్ట్ ఆఫర్స్ కూడా ఉన్నాయంట. ఒకసారి డీటెయిల్స్ అన్ని కనుక్కుందాం. Hello sir.
Hello అండి.
సో ఆషాఢం సేల్ అయితే చాలా బాగా రన్ అయిపోయింది.
అవునండి.
ఇప్పుడు శ్రావణ మాసం సందర్భంగా ఆఫర్స్ అని చెప్పారు కదా, ఎలాంటి ఆఫర్స్ ఉండబోతుంది?
అవును. హలో అండి అందరికీ. సో లాస్ట్ ఒక త్రీ ఫోర్ వీక్స్గా చాలా బాగా సపోర్ట్ చేస్తారు ఆషాఢంకి. సో ఈసారి శ్రావణంకి లేటెస్ట్ వెరైటీస్ తెప్పించాము. అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్ బనారసి వెరైటీస్. దీంట్లో మీకు ట్రిపుల్ నైన్ నుంచి వన్ ట్రిపుల్ నైన్ వరకు డిఫరెంట్ రేంజెస్ ఉంది. హ్యాండ్లూమ్లో మీకు Kanchi Kalamkari, handloom Gadwal silk with Kanchi బార్డర్లో మంచి కలర్ రేంజెస్తో పాటు మీకు హ్యాండ్లూమ్ బాలుచేరి పట్టు ఇది
బాగుంది. బ్లాక్లో
ఎక్స్క్లూసివ్ బ్లాక్ విత్ రెడ్ అది. ఇది హ్యాండ్లూమ్ బనారసి డూపియాన్, మంచి నేవీ బ్లూకి గ్రీన్ కాంబినేషన్.
రామా గ్రీన్.
ఇది ఇప్పుడు కొత్తగా చేపించామండి పట్టులోనే విత్ స్టోన్ వర్క్ డిజైన్లో ఇట్లా.
ఓకే. ఆహా.
సో సో దీంట్లో రెండు వెరైటీస్ చేపించాము, ఒక్క ఒకటి విత్ స్టోన్ వర్క్, ఇంకోటి వితౌట్ స్టోన్ వర్క్.
ఆహా.
కస్టమర్కి ఎట్లా కావాలో వాళ్ళు తీసుకోవచ్చు. సో అన్ని లేటెస్ట్ కాన్సెప్ట్స్లో డిఫరెంట్ కాన్ వెరైటీస్లో చేపించాము విత్ కలర్ చార్ట్. కస్టమర్కి ఏం రిక్వెస్ట్ అంటే వెంటనే ఆర్డర్ చేపించుకోండి, Because ఇన్ని కలర్ చార్ట్ దొరకడం చాలా రేర్ అది యాక్చువల్లీ.
ఓకే. అంటే అన్నీ ఎట్లా ఉన్నాయంటే శ్రావణ మాసం కోసం పూజలకి యూజ్ అయ్యే విధంగా ట్రెడిషనల్ లుక్తో అయితే చాలా వచ్చేసాయండి. అండ్ ఫంక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి పెట్టుబడులకి సంబంధించిన కలెక్షన్ కూడా ఉంది. ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్లో స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు.
విజిట్ చేసుకోవచ్చు.
ఇంకా కలెక్షన్ చూద్దాం పదండి. ఫస్ట్ శారీ చూద్దాం.
ఫస్ట్ సార్ అండి మీకు ఇది కంచి ఆర్గన్జాలో విత్ బాందిని ప్యాటర్న్లో ఇది
Okay, Kanchi organza bandhani and shibori కూడా ఇచ్చారండి. బార్డర్ వచ్చేసి పైతానీ స్టైల్లో ఉంది. లైట్ వెయిట్, చాలా కలర్ఫుల్గా ఉంది చీర.
పళ్ళు, బ్లౌజ్ మీకు బాందిని బుట్టి బ్లౌజ్ వస్తుంది ఇలా డిఫరెంట్
బ్లౌజ్ బాందిని స్టైల్లో
కలర్ చాయిస్ ఉందండి ఇందులో. ఇది కస్టమర్స్కి ఓన్లీ సిక్స్ డబల్ నైన్ పడుతుంది.
సిక్స్ నైన్ నైన్ అండి. మల్టీ కలర్తో షిబోరి విత్ బాందిని స్టైల్ ఉంది. బార్డర్ అయితే బాగుంది.
త్రీ కలర్ ఆప్షన్స్ అండి ఇందులో. టోటల్గా మోరల్లెస్ పింక్, ఆరెంజ్ ఆ షేడ్స్లోనే ఓన్లీ సిక్స్ డబల్ నైన్.
ఇంకా ఒక్క చీర కావాలన్నా మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి.
ఇది కంచి బాందినీలో విత్ కలంకారీ పళ్ళులో
చూడొచ్చు కలంకారీ పళ్ళు అంతా కూడా. ఇదంతా వీవింగ్ బార్డర్, కాంట్రాస్ట్ గ్రీన్కి పింక్.
పళ్ళు, బ్లౌజ్ మీకు contrast blouse. Six double nine అండి, సింగిల్ డిజైన్ సింగిల్ పీస్. ఇది మంగళగిరి సిల్క్లో
మంగళగిరి సిల్క్
ఎట్లా వస్తుందండి.
చీర చూడండి బాగుంది. ఏంటంటే అంటే మంగళగిరి స్టైల్లోనే చెక్స్ వచ్చాయి, తర్వాత కంచి స్టైల్ బార్డర్, ఆ బర్డ్ డిజైన్లో మళ్ళీ బార్డర్ ఇచ్చారు. సాఫ్ట్ ఉంది క్లాత్ అయితే.
పళ్ళు కంట్రాస్ట్ గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు బూటీ blouse, only six double nine. Chanderi సిల్క్లో సిల్వర్ డిజైన్, నేవీ బ్లూకి సిల్వర్ కాంబినేషన్.
చందేరి బార్డర్స్ కూడా బాగున్నాయి చూడండి. ఇక్కడ క్లాత్ వీవింగ్లోనే గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చారు. Navy blue with pink
పళ్ళు, బ్లౌజ్ మీకు బ్రొకెట్ బ్లౌజ్, six nine nine మాత్రం.
మొత్తం బ్రొకేట్. ఇది కూడా six nine nine.
తక్కువ రేట్లో లైట్ వెయిట్ సిల్క్ కాన్సెప్ట్లో ఇది బాగుంటుంది.
పట్టు లుక్తో ఉందండి మొత్తం, పట్టు చీరలాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ తోనే.
పళ్ళు, బ్లౌజ్ కూడా మీకు కంట్రాస్ట్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ సిక్స్ డబల్ నైన్ మాత్రమే. ఇందులో టూ కలర్ ఆప్షన్స్ ఉంది, ఒకటి టొమాటో రెడ్ అండ్ ఇంకొకటి గ్రీన్కి రెడ్ కాంబినేషన్.
చూడండి ఇట్లా. ఇది కూడా same six nine nine లోనే, six double nine, six hundred and ninety nine అండి.
Six nine nine. దీని యాక్చువల్ రేట్స్ అన్నీ మీకు ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌసండ్ ఆ రేంజ్ వస్తాయి.
అలా
ఓన్లీ సిక్స్ డబల్ నైన్కి ఇప్పుడు వస్తుంది మీకు. ఇది ఒక సింగిల్ డిజైనర్ పీస్ బనారసి డూపియాన్లో
ఎంత గ్రాండ్గా ఉందో చూసారా. Pink and blue antique zari బూటా మొత్తం సిక్స్ నైంటీ నైన్ రూపీస్లో అండి. కొన్ని అయితే ఒక్కొక్కటే ఉన్నట్టున్నాయి.
వన్ వన్ పీసెస్ మేడం. కొన్ని దాంట్లో కలర్స్ ఉంది. ఇది బ్లౌజ్ కంట్రాస్ట్ బ్లూ కలర్. ఇది బనారసి బ్రోకేట్లో కాపర్ సల్ఫేట్కి rani pink combination, complete self jacquards concept ఇది. పళ్ళు, బ్లౌజ్ కూడా మీకు brocade blouse, pink colour brocade blouse. ఇది కూడా సిక్స్ డబల్ నైన్ మాత్రమే. ఇందులో కస్టమర్స్కి త్రీ కలర్ ఆప్షన్స్ ఉంది. ఒకటి బ్లూ, ఇంకొకటి టొమాటో రెడ్ అండ్ ఇంకొకటి Rama green. Total three colour shades, only six ninety nine మాత్రం. ఇది ఒకటి మంగళగిరి చెక్స్ కాన్సెప్ట్లో సారీ మొత్తం ఆల్ ఓవర్ చెక్స్. ఇది బ్లౌజ్ భాగల్పూరి వర్క్ బ్లౌజ్ వస్తుంది ఇలా.
ఇలా
ఇందులో టూ కలర్ ఆప్షన్స్, ఒకటి ఆరెంజ్ అండ్ ఇంకొకటి డార్క్ మజెంటా షేడ్కి navy blue combination, only six ninety nine మాత్రమే.
black, navy blue bottle green.
ఇది లైట్ వెయిట్ పట్టు కాన్సెప్ట్లో హ్యాండ్లూమ్లో పికాక్ బ్లూకి రాణి పింక్ షేడ్,
మొత్తం బూటాతో సెల్ఫ్ వీవింగ్తో.
ఆల్ ఓవర్ సారీ ఇలా కాపర్ బుట్టాస్, కంప్లీట్ సారీ. పళ్ళు ఇంకా బ్లౌజ్ మీకు కంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్.
చీర అయితే బాగుందండి, ట్రెడిషనల్గా మంచి బాటిల్ గ్రీన్కి పింక్.
ఇది కస్టమర్స్కి ట్రిపుల్ నైన్ పడుతుంది.
Triple nine. Okay.
Triple నైన్లో మీకు ఇంకొక వెరైటీ, మంచి మెరూన్కి గ్రీన్ కాంబినేషన్లో
చూడండి, మెరూన్ అండ్ గ్రీన్, ఆ బూటాస్ కూడా మీనాకరీ వీవింగ్తో ఇచ్చారు. ట్రిపుల్ నైన్లో వస్తాయి ఇవి ఇంకా.
కంట్రాస్ట్ రిచ్ పళ్ళు, blouse emboss blouse, only triple nine. ఇది ఒకటి పికాక్ గ్రీన్ కి మంచి రెడ్ కాంబినేషన్,
చూడండి ఎలా ఉందో, ఫుల్ బ్రొకెట్ వీవింగ్తో.
పళ్ళు, బ్లౌజ్ కంట్రాస్ట్ రెడ్, హ్యాండ్స్కి మీకు అదే పెద్ద బార్డర్ వస్తుంది మీకు. ఓన్లీ ట్రిపుల్ నైన్ మాత్రమే. ఇది మహేశ్వరి సిల్క్లో సింగిల్ డిజైనర్ పీస్ చేపించాము, మంచి హాఫ్ వైట్కి ఆరెంజ్ షేడ్లో. ఇవన్నీ కంప్లీట్ మీకు సెల్ఫ్ వీవింగ్లో. ఇది సారీ ఆల్ ఓవర్, పళ్ళు కంట్రాస్ట్ రిచ్ పళ్ళు, ఇది blouse orange colour blouse, triple నైన్లో మాత్రం మేడం. ఇది బనారసి ఖాదీ సారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ప్లెయిన్ వస్తుంది ఇలా స్కై బ్లూ కలర్కి. బ్లౌజ్ మీకు రాజ్కోట్ పటోలా బ్లౌజ్ ఇలా.
బాగుందండి కలర్ కానీ అసలు ఆ silver zari weaving border, blouse అయితే ఇంకా బాగుంది. అందులోనే ఇంకో కలర్ ఉంది చూడండి, సేమ్
ఇంకొకటి పిస్తా గ్రీన్ షేడ్ వస్తుంది
పేస్టల్ కలర్స్ కదా, చాలా బాగా కనిపిస్తున్నాయి. సో బ్లౌజ్ మ్యాచింగ్ అనేది ఇంకా చాలా వాటికి యూజ్ అవుతుంది.
బ్లౌజ్ ఇట్లా మిక్స్ అండ్ మ్యాచ్ కాంబినేషన్లో ఓన్లీ ట్రిపుల్ నైన్ మాత్రమే. ఇది నెక్స్ట్ కాన్సెప్ట్ అండి, లైట్ వెయిట్ బనారసీలో ఈ శ్రావణం స్పెషల్స్లో థౌజండ్ బుట్టా కాన్సెప్ట్ ఇది. ఇది చూడండి,
నేవీ బ్లూ చిన్న బార్డర్ వచ్చింది, చీర అంతా చిన్న చిన్నగా బూటాస్ ఇచ్చారు చూడండి, చాలా బాగుంది చిన్న బార్డర్తో.
అన్ని వీవింగ్ కాన్సెప్ట్ అండి.
పళ్ళు,
పళ్ళు, బ్లౌజ్ కూడా మీకు emboss blouse.
blouse red colour,
ఇది కస్టమర్స్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
fifteen hundred.
ఇందులో మంచి కలర్ రేంజ్ కూడా ఉంది.
ఎల్లో రెడ్ బాగుంది చూడండి. ఇంకా పూజలప్పటికి కూడా బాగుంటాయి, ఇంకా ఏదైనా ఫంక్షన్స్కి కూడా కట్టుకుని వెళ్ళడానికి light weight.
Black red,
Parrot green, maroon.
parrot green,
రెడ్కి మెరూన్ ఇచ్చారు చూడండి, కొంచెం డిఫరెంట్గా కాంబినేషన్ అనేది.
ఇది ఒకటి మస్టర్డ్కి గ్రీన్ కాంబినేషన్,
గ్రీన్,
ఇది నేవీ బ్లూ కి పింక్ షేడ్ అండ్ డార్క్ కనకాంబరంకి Magenta combination.
మెరూన్.
Total ఇన్ని కలర్స్ ఉందండి. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ హ్యాండ్లూమ్ సాఫ్ట్ పట్టులో అండి, రాణి పింక్కి నేవీ బ్లూ కాంబినేషన్. ఇది కూడా ప్యూర్ కాన్సెప్ట్లోనే ఇది.
బాగుందండి. రాణి పింక్ మొత్తం అంటే ఆ బూటా వీవింగ్ స్టైల్ అంతా కూడా చాలా గ్రాండ్ గా ఉంది. చిన్న బార్డర్స్ రెండు,
పళ్ళు కూడా గ్రాండ్ రిచ్ పళ్ళు. బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ విత్ బార్డర్ హ్యాండ్స్కి. Only fifteen hundred rupees. ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ ఉంది. ఆఫ్ వైట్కి రాణి పింక్, ఇది చూడండి కాపర్ సల్ఫేట్ అండ్ రామా గ్రీన్కి navy blue.
ఆఫ్ వైట్ కూడా.
Total four colour options, only fifteen hundred. ఇది గద్వాల్ సిల్క్లో అండి విత్ కంచి బార్డర్. ఇది చూడండి
చాలా గ్రాండ్ గా ఉందండి. చెక్స్ ఇస్తూ మధ్యలో బాక్స్ బూటీ, అది కూడా పికాక్ స్టైల్. ఈ బార్డర్ లో అంతా కూడా ఒక చక్రా బూటీ స్టైల్లో మంచి రాయల్ బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్ తో ఇచ్చారు.
పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఎంబోస్ బ్లౌజ్ అండి. ఇది కూడా ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీసే. ఇందులో కలర్ ఆప్షన్స్ చాలా బాగుంది. ఎలిఫెంట్ గ్రేకి నేవీ బ్లూ,
సో ఇవైతే మనకి అప్ టు త్రీ థౌజండ్ వరకే ఉన్న చీరలండి.
నేవీ బ్లూకి పింక్, మస్టర్డ్కి ప్యారెట్ గ్రీన్, నేవీ బ్లూకి రెడ్ కాంబినేషన్లో,
ఎల్లో రెడ్
మస్టర్డ్కి రెడ్, పికాక్ బ్లూకి మజంటా షేడ్, రాణి పింక్.
పింక్
ఇందులో కలర్ రేంజ్ చాలా ఉన్నాయండి, టెన్ కలర్స్ వరకు ఉన్నాయి ఇందులో. కాపర్ సల్ఫేట్ అండ్ ఇది ఒక డిఫరెంట్ షేడ్ గ్రీన్లోనే.
డార్క్ బాటిల్ గ్రీన్, దానికి ఆకుపచ్చ గ్రీన్ అంటాం కదా, అట్లాంటి కాంబినేషన్ ఇచ్చారు.
Total ten to eleven colours ఉందండి. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రం.
ఓకే,
ఇది బనారసి జకార్డ్లో అండి, కంప్లీట్ సెల్ఫ్లో ఇది. ఆల్ ఓవర్ సారీ మీకు బ్రోకెట్ వీవింగ్ డిజైన్. పళ్ళు, ఇది బ్లౌజ్.
సెల్ఫ్లో. ఓకే, బాగుంది. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చి బార్డర్స్ ఇచ్చారు.
సింగిల్ డిజైన్ సింగిల్ పీస్ అండి. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
చాలా బాగుందండి. అమ్మవారికి కట్టించుకోవాలనుకున్నా కూడా బాగుంటుంది గ్రీన్లో. అలాగే ఇంకొక వెరైటీ
ఇది బ్లాక్ స్పెషల్లో అండి, బ్లాక్ విత్ రెడ్ కాంబినేషన్లో.
ఇలా బూటాస్ కూడా చూసారా ఎంత చిన్న చిన్నగా, అంటే డీర్ డిజైన్ కానీ అట్లా ఇచ్చారు. బార్డర్లో కూడా ఎలిఫెంట్స్, మ్యాంగో బూటా, పికాక్స్ అట్లా.
పళ్ళు,
పళ్ళు,
బ్లౌజ్ కాంట్రాస్ట్ లో.
ఇది blouse, contrast blouse.
ఇది సింగిల్ ఉన్నట్టుంది కదా.
Single design single piece అండి. కానీ మీకు బ్లాక్ విత్ రెడ్ కాంబినేషన్లో ఇంకొక టూ టు త్రీ డిజైన్స్ కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తాము.
ఆహాహా, అలా కావాలంటే ఇంకా
ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది బనారసి ఖాదీ డూపియాన్లో అండి, విత్ స్టోన్ వర్క్ గురించి, మంచి కాపర్ సల్ఫేట్కి రెడ్ కాంబినేషన్లో. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి. పళ్ళు, బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్.
స్టోన్ వర్క్ కూడా ఇచ్చారు చూసారు అట్లా.
ఇది సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుందండి.
Sixteen fifty.
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
వర్క్ అంటే ఆ స్టోన్ వర్క్ కూడా నీట్ గా ఇచ్చారండి, వీవింగ్ బూటాస్ పైన బాగుంది.
మంచి రామా గ్రీన్, golden yellow, peach, ఆనంద షేడ్ అండ్ ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్. ఇది
బ్లాక్ చాలా బాగుంది, బ్లాక్ కూడా.
ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ. పళ్ళు, బ్లౌజ్ కూడా contrast blouse, navy blue.
black కి నేవీ బ్లూ ఇచ్చారు. ఓకే, చాలా రేర్ కాంబినేషన్ చూడండి.
Total five to six colours అండి ఇందులో. నెక్స్ట్ కాన్సెప్ట్ మల్బరీ పట్టులో బార్డర్ చూస్తే మీకు జుమ్కీ బార్డర్ అది.
బూటా కూడా, సో ఒక బుట్టా మాదిరిగా జుంకా స్టైల్లో బూటా ఇచ్చారు మధ్యలో అంతా కూడా. Pink and navy blue combination.
ఇది బ్లౌజ్ కంట్రాస్ట్. ఇది కస్టమర్స్కి సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుందండి. ఇందులో కలర్ రేంజ్ కూడా చాలా బాగుంది.
Colours ఉన్నాయి.
రాణి పింక్, తర్వాత నేవీ బ్లూకి గ్రీన్ కాంబినేషన్, ఎల్లోకి రెడ్, హాఫ్ వైట్,
ఆఫ్ వైట్ కి కూడా red colour matching.
Dark మజెంటాకి navy blue. ఇది ఒక డిఫరెంట్ షేడ్ అండి.
బాగుంది చూసారా, ఇట్లా
సిక్స్టీన్ ఫిఫ్టీ మాత్రమే. పళ్ళు అండ్ బ్లౌజ్ కంట్రాస్ట్ బ్లౌజ్. ఇందులోనే ఒకటి మెరూన్తో, ఇంకొకటి మీకు
డార్క్ మెరూన్ ఇచ్చారండి.
డార్క్ షేడ్లో ఇట్లా.
బ్లాక్ కి dark maroon combination.
Only sixteen fifty మాత్రమే.
ఇది ఒకటి కొత్తగా చేపించామండి, హ్యాండ్లూమ్ బాలుచేరి సిల్క్ అని. దీని పళ్ళు కలంకారీ వస్తుంది ఇట్లా.
బాలు చీర సిల్క్ కలంకారీ అండి. పళ్ళు వన్ మీటర్ పళ్ళు ఇచ్చారు.
ఇవన్నీ మీ వీవింగ్ కాన్సెప్ట్ కంప్లీట్ గానే.
చిన్న చిన్నగా మనకి వీవింగ్ తోనే ఉంది చీర అంతా కూడా, చిన్నగా ఫ్లవర్ మాదిరిగా కడి బార్డర్ చిన్నగా.
పళ్ళు, బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా బాగుంది చూడండి. చీర లైట్ కలర్ తీసుకుని పళ్ళు బ్లౌజ్ డార్క్ కలర్ తీసుకున్నారు.
ఇందులో త్రీ పీసెస్ చేపించాము. ఒకటి సీ గ్రీన్, ఇంకొకటి స్కై బ్లూ షేడ్ ఇట్లా.
అఫీషియల్ పర్పస్ అయితే చాలా బాగుంటాయి చూడండి.
పళ్ళు, ఇది blouse and light cream shade పళ్ళు, ఇది బ్లౌజ్. ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ మాత్రమే.
Sixteen fifty.
Next అండి కంచి కలంకారీ. లాస్ట్ టైం దీని గురించి చాలా ఎంక్వైరీస్ వచ్చింది, సో వాళ్ళ కోసమే ఇట్లా.
యా, సో మళ్ళీ ఇప్పుడైతే స్టాక్ వచ్చిందండి. ఇప్పుడు చాలా మందికి ఇవ్వలేకపోయారంట. బ్లాక్ క్రీమ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది, కంచి బార్డర్ ఉంటుందండి. చాలా గ్రాండ్ గా చాలా బాగుంటుంది.
పళ్ళు, ఇది బ్లౌజ్. ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి ఇది. ఇందులో త్రీ డిజైన్స్ చేపించాము. ఇది ఇంకో డిజైన్.
కాంబినేషన్స్ క్రీమ్ బ్లాక్ అలాగే ఉంటాయి, కొంచెం డిజైన్స్ మారుతూ ఉంటాయి.
పళ్ళు, బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజ్ అసలు ఈ బార్డర్ వల్లే అండి మొత్తం స్పెషల్ గా అట్రాక్షన్ అంతా కూడా దీని వల్లే వచ్చేస్తుంది.
ఇది ఇంకో డిజైన్ చూడండి,
కోటా ఫ్యాబ్రిక్ ఉంటుంది చూడండి, మిడిల్ అంతా కూడా khadi Kota.
Khadi Kota designer pieces, three pieces thirteen fifty పడుతుంది.
అంటే ఈ డిజైన్ కి ఇప్పుడు మల్టిపుల్స్ తీసుకోవడానికి ఉంటుందా సార్? అట్లా ఒక్కొక్క డిజైన్ కి మల్టిపుల్స్ తీసుకోవచ్చు.
మల్టిపుల్స్ దొరుకుతాయండి, మల్టిపుల్స్ దొరుకుతుంది.
ఎంత అన్నారు ఇప్పుడు?
Thirteen fifty, thirteen fifty మాత్రమే.
Just thirteen fifty. Okay.
ఈ హ్యాండ్లూమ్ కంచి పైతాని అండి, ఫ్యాబ్రిక్ కంచి పట్టుది. సారీ మొత్తం మీకు ఇలా మీనా వచ్చి పీకాక్ మోటివ్స్, మంచి మజంటాకి గ్రీన్ కాంబినేషన్. పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది కస్టమర్స్కి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
Fifteen. Okay.
Colours కూడా చాలా బాగున్నాయి ఇందులో. ప్రతి కలర్ చూపిస్తాను. మంచి ఎల్లోకి రెడ్ కాంబినేషన్,
గ్రీన్, గ్రీన్కి పింక్,
మంచి బాటిల్ గ్రీన్, Off white, peacock blue,
Red colour, red కి గ్రీన్, నేవీ బ్లూ కి red,
red, navy blue, ఇది black
పికాక్ బూట, దాని మధ్యలో meenakari, red and
and Rani pink. Total six to eight colours వరకు ఉందండి. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
చూసారా, ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే ఇలా చాలా ఉంటాయండి. ఒక్కసారి మీరు షాప్కి వస్తే కనుక అన్ని చూడొచ్చు. ఇంకా స్పెషల్ శ్రావణ మాసం కాబట్టి కలెక్షన్స్ చాలా ఉన్నాయి.
ఇది బ్లాక్ స్పెషల్లో చెప్పాను కదండి, అందులోనే ఇంకో డిజైన్ ఇది. ఇది చూడండి,
సారీ బ్లాక్ రెడ్ కాంబినేషన్లో చాలా వచ్చాయి, డిజైన్స్ మారుతున్నాయి, ప్రైస్ రేంజ్ కూడా అనుకోండి. కొంచెం బూటా ఎట్లా ఇచ్చారు, ఒక రాజా రాణి థీమ్ లాగా బూటా అట్లా తీసుకున్నారు.
బార్డర్ కూడా మీకు అదే డిఫరెంట్ బార్డర్ వచ్చింది. పళ్ళు, blouse, contrast blouse. Only fifteen hundred rupees మాత్రమే, Fifteen hundred.
ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఇందులోనే ఇంకో కాన్సెప్ట్ అండి.
ఇది కూడా బ్లాక్ అండ్ రెడ్, డిజైన్ మారింది.
బార్డర్ చూడండి,
అట్లా బార్డర్కి కూడా మనకి పైపింగ్ మాదిరిగా ఇచ్చారండి, ఇంకెక్కడ తట్టుకుంటుందనే ఫీల్ ఏమి ఉండదు.
పళ్ళు, blouse, contrast red colour blouse.
Blouse contrast red.
Only fifteen hundred rupees మాత్రమే. మంచి ఫ్లోరసెంట్ ఎల్లోకి పర్పుల్ కాంబినేషన్లో
ఇలా చూడండి, కంపల్సరీ బూటా ఇచ్చారు. బార్డర్ బాగుందండి, కాంబినేషన్ అనేది చాలా బాగుంది. పళ్ళు కూడా అంతే గ్రాండ్ గా ఇచ్చారు.
రిచ్ పళ్ళు. ఇది బ్లౌజ్. ఇది కస్టమర్స్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీసే అండి. ఇవన్నీ శ్రావణం స్పెషల్ కలెక్షన్స్. ఇది మంచి ఎల్లోకి రెడ్, మంచి హాఫ్ వైట్కి రెడ్ కాంబినేషన్,
ఆఫ్ వైట్ కూడా రెడ్.
కాపర్ సల్ఫేట్కి పింక్, రాణి పింక్కి రెడ్ కాంబినేషన్ అండ్ రామా గ్రీన్కి navy blue. Total six colour combinations అండి.
ఇలా
Only fifteen hundred rupees. And ఇది ఒక కలర్ అండి, మిస్ అయిపోయింది ఒకటి. నేవీ బ్లూకి పికాక్ గ్రీన్ కాంబినేషన్లో
ఇలా
బ్లౌజ్ అన్నిటికీ కంట్రాస్టే వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్. ఇది కొంతమంది అడిగారు ఇంకా పోచంపల్లి సీకో ఏమైనా ఉంటే పెట్టండి అని. సో ఒక త్రీ పీసెస్ తెప్పించాము. ఇది చూడండి,
పోచంపల్లి సీకో
పోచంపల్లి హ్యాండ్లూమ్ సీకోలో పళ్ళు అండ్ బ్లౌజ్ కంట్రాస్ట్ బ్లౌజ్. ఇది సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది.
Sixteen fifty. దీంట్లో కూడా డిజైన్స్ ఉన్నాయి చూడండి.
త్రీ పీసెస్ వచ్చిందండి ఇందులో. సో లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు చూడండి.
ఇది ఒక డిజైన్లో బార్డర్ మనకి టిష్యూ బేస్లో ఇచ్చారు.
ఇట్లా
చీర అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. రెండు వైపులా బార్డర్ ఈక్వల్ గానే ఉంది. పళ్ళు ఇది. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ సారీ అండి, ఇది కంచి బాందినీలో మంచి బాటిల్ గ్రీన్కి రాణి పింక్ కాంబినేషన్.
గ్రాండ్గా ఉంది చూసారా? అంటే మొత్తం మీనాకారి వీవింగ్ చెక్స్ లాగా ఇచ్చేసి ఈ బార్డర్ కూడా అంతే బాగుంది చూడండి.
పళ్ళు, బ్లౌజ్, బూటీ బ్లౌజ్. ఇందులో మంచి కలర్ రేంజ్ ఉందండి. ఇది కస్టమర్స్కి ట్రిపుల్ నైన్ పడుతుంది.
ట్రిపుల్ నైన్ గ్రే కలర్కి పింక్ బార్డర్, ట్రిపుల్ నైన్ అన్నారు.
కస్టమర్స్ రిక్వెస్ట్ అండి, because నేను లాస్ట్ టైం కూడా చాలా మంది అడిగేసి వెళ్ళారు ఈ వెరైటీ కోసం. ఇప్పుడే తీసేసుకోండి, because మళ్ళీ ఈ వెరైటీ రాదు.
అంటే చాలా తక్కువ ప్రైస్లో అండి ఇది. మంచి కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది ఇందులో. మీకు ఆన్లైన్ కూడా తీసుకోవచ్చు, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. సార్ కలర్స్ చూడండి ఎన్ని రకాల కలర్స్ వచ్చేసాయో.
ఇంత అండి, total eight to nine colours అండి.
nine
Only triple nine.
triple nine
Last time saris miss అయిన వాళ్ళు ఈసారి తీసేసుకోండి.
తీసుకోవచ్చు.
ఇది ఇంకొకటి అండి, బనారసి మీనాకారీలో పికాక్ బ్లూకి copper sulphate navy blue combination.
Creeper design ఇచ్చారండి మొత్తం కూడా వీవింగ్ లోనే. బార్డర్ కూడా మీడియం బార్డర్ ఇచ్చారు. పళ్ళు షార్ట్ పళ్ళు,
పళ్ళు, బ్లౌజ్ కంట్రాస్ట్ బ్లౌజ్. ఇది కూడా కస్టమర్స్కి ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. ఇందులో colour options three colour options ఉంది. Copper peacock blue, rani pink and ఆనంద. Only triple nine.
Triple nine.
ఇది ఒకటి బనారసి థౌసండ్ బుట్టా కాన్సెప్ట్లో
బాగుంది చూడండి. రెడ్ కి గ్రీన్ చిన్న బుట్టాతో సింపుల్ గా Blouse green.
టొమాటో రెడ్కి గ్రీన్, పళ్ళు, blouse. Only triple nine. ఈ హ్యాండ్లూమ్ మహేశ్వరి పట్టులో మంచి బాటిల్ గ్రీన్కి రెడ్ కాంబినేషన్ ఇట్లా
ఇలా ఆ మీనా వీవింగ్ తోనే బుటాస్ అనేవి హైలైట్ చేశారు. గ్రీన్ కి పింక్.
పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇందులో త్రీ కలర్ ఆప్షన్స్ ఉంది. ఒకటి గ్రీన్ తర్వాత ఇది ఒక టొమాటో పింక్, టొమాటో పింక్కి గ్రీన్ కాంబినేషన్ అండ్ ఇది ఒకటి డార్క్ పీచ్లో.
దీంట్లోనే పింక్ చూసారా ఇలా.
ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి.
ఇది ఒకటి బనారసి కడ్డీ జార్జెట్ సిల్క్లో మంచి నేవీ బ్లూ కి రాణి పింక్ కాంబినేషన్. ఇట్లా కంప్లీట్ సారీ థౌజండ్ బుట్టా కాన్సెప్ట్.
మొత్తం ఫుల్ బుట్ట వచ్చింది. ప్లస్ టర్నింగ్ బార్డర్ అండి. బార్డర్ కూడా చూసుకుంటే టర్నింగ్ బార్డర్, నవీ బ్లూకి పింక్.
పళ్ళు, ఇది బ్లౌజ్ కంట్రాస్ట్. ఇందులో టూ కలర్ ఆప్షన్స్, ఒకటి నేవీ బ్లూ అండ్ ఇంకొకటి డార్క్ కనకాంబరం కలర్కి నేవీ బ్లూ కాంబినేషన్లో. ఇట్లా ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి.
ఇది కూడా ట్రిపుల్ నైన్లోనే అండి. చాలా బాగుంది చూడండి.
ఇది పైథాన్, ఇది సింగిల్ డిజైనర్ పీస్ అండి.
టిష్యూ పైతాని చాలా సాఫ్ట్గా ఉంది. All over weaving style, Muniya border.
పళ్ళు, ఇది బ్లౌజ్, సెల్ఫ్ కలర్ బ్లౌజ్. ఇది కస్టమర్స్కి థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది.
Thirteen fifty rupees.
ఈ పై ఈ పైతానీ కాన్సెప్ట్లోనే ఒక త్రీ డిజైన్స్ ఉంది.
సింగిలే ఉన్నట్టుంది కదా.
ఇట్లా
ఇది ఒక డిజైన్
పళ్ళు, బ్లౌజ్, బుటీ బ్లౌజ్ వస్తుందండి.
ఇలా.
ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ మాత్రమే. ఇది ఇంకొక డిజైన్ ఆర్గెన్జాలో
ఇది ఇలా. ఇది ఎంత సార్ ఇప్పుడు?
థర్టీన్ ఫిఫ్టీ మాత్రమే.
Thirteen fifty. Okay, Paithani border ఇది కూడా
పళ్ళు, ఇది బ్లౌజ్.
Light weight. So చూసారు కదా, ఇలా అన్నమాట చీరలు. అంటే సిక్స్ నైంటీ నైన్ నుంచి మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ రేంజ్ వరకు వచ్చేసాయి. ఇవన్నీ కూడా మనకి two five, three thousand, four thousand ఉన్నటువంటి రేంజ్లో ఉన్నటువంటి చీరలు శ్రావణ మాసం సందర్భంగా స్పెషల్ సేల్ అండి. అసలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే మంచి collection, beautiful colour chart, best quality. ఒకసారి ఇక్కడ రావడానికి ట్రై చేయండి. దగ్గరలో ఉంటే Chikkadpalliలో వెంకటేశ్వర స్వామి టెంపుల్కి చాలా దగ్గరలోనే ఉంటుంది షాప్. ఇంకా కుదరలేదు అంటే మాత్రం మీకు ఏ చీర నచ్చుతుందో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఆన్లైన్లో పర్చేస్ చేసేసుకోండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.